దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
Yeah, two record companies, their logos you can see there. One is High Range Book of World Records, another one is Guinness World Records. The High Range World Records, it has felicitated Virat Kohli for fastest centuries in one-day O D Is, presented our fourth edition book to Baba Ramdev. And this is Swachh Bharat Sarvekshan, uh, Sarvekshan, uh, we have given to the Telangana government. You can see Burn Hole from America. Uh, this person, we have organized Lifetime Achievement Awards in U K, London. And this is given for the Indian Army for the blood donation. Next slide, please. We have given, felicitated him. And this is a, this person, everybody knows, Anna Hazareji. Uh, we have given him brand ambassador. We have felicitated her, a high range boxer. So,
and అలాగే సంపంగి group of companies C E O Mister Suresh గారు, Mister Sampangi group of companies M D doctor Ramesh గారిని కూడా స్టేజ్ మీదకి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఆహ్వానిస్తున్నాము. అండ్ అలాగే అండ్ అలాగే శ్రీనివాస్ గారిని
कल्याणम् आरोग्यं धनसम्पदः शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। भो दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः।
Team, big round of applause please. Claps గట్టి కొట్టాలి. It's our time now. Claps. Celebration.
is the first company Guinness World రికార్డ్లో record అయినందుకు ఒకసారి మీ కంపెనీకి మీరే కంగ్రాచులేట్ చేసుకోవాలి కాబట్టి ఎవరు చప్పట్లు కొట్టమని చెప్పరు. సంపంగి గ్రూప్ సెలబ్రేషన్ జరుగుతుంది. సో మరి ఈ ఈవెంట్కి విచ్చేసినటువంటి మన super guest, chief guest Shri Sridhar Babu గారు, IT minister, వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
To Doctor Ramesh garu, M D of Sampangi Group of Companies, and అలాగే కంగ్రాచులేషన్స్ టు మన Suresh sir, C E O of Sampangi Group of Companies. Every each and every person అందరూ ఎఫర్ట్స్ చేస్తే కానీ ఈరోజు ఈ స్టేజ్ పైన ఈ అవార్డ్ని వీళ్ళు సొంతం చేసుకోరు. సో అందరికీ కూడా congratulations. So India's largest date కల్టివేటర్స్గా రికార్డ్ని అందుకున్నారు Sampangi Group of Companies and Inspiring Indian Award. So Sampangi Group of కంపెనీస్కి ఇన్స్పైరింగ్ ఇండియన్ అవార్డ్ అన్నా హజారే తర్వాత గెలుచుకున్నది ఓన్లీ సంపంగి మాత్రమే. It's celebration time. Requesting everyone to
ఇంకా ఎక్కువ అట్రాక్ట్ అయినా నేను, అందుకని వాళ్ళు పిలవగానే ఇవాళ యాక్చువల్గా నా ట్రావెల్ ఉండే, నేను పోస్ట్పోన్ చేసుకొని ఇక్కడికి వచ్చిన. తప్పకుండా ఈ సంపంగి గ్రూప్స్ దాంట్లో వందలాది మంది ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీగా మీరందరూ కూడా ఎదుగుతున్నారు, మీతో పాటు కంపెనీ కూడా ఎదుగుతుంది. And I want to be a part of this Sampangi groups in future from U S A. So good luck Suresh గారు. ఈ వరల్డ్ గిన్నీస్ రికార్డ్ రావడం అనేది మామూలు విషయం కాదు. Somebody said that you know ఒక వ్యవసాయంలో ఉన్నటువంటి వ్యక్తికి ఈ అవార్డు రావటం అనేది చాలా గొప్ప విషయం. తప్పకుండా మన తెలంగాణలోనే కాకుండా మన దేశంలోనే కాకుండా.
కంపెనీస్ మరి ఈ సిటీ ఆఫ్ జాయ్ అనే ప్రాజెక్ట్ని ఘనంగా ముందుకు తీసుకెళ్ళి ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, so all the best sir, all the best, wishing you all the very best.
సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం, దానివల్ల లాభాలు, అదేవిధంగా వాణిజ్యం వ్యాపారం చేస్తూ ఒక ఆదర్శంగా నిలబడ్డ వ్యక్తులుగా మరి వారు కనుగొన్న కొన్ని పరిశోధనలకు సంబంధించి మరి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో వారు వారి పేరును నమోదు కావటం అనేది ఈరోజు మన ప్రాంతవాసులందరికీ కూడా గర్వకారణం. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో రావాలంటే చాలా కష్టతరమైన సాధన. ఆ ప్రయత్నం చేయలేదు కానీ వారు, కానీ Guinness book of world records సంబంధించిన సంస్థ వారు గుర్తించి ఈరోజు అన్నా హజారే తర్వాత మరి సోదరులు సంపంగి గ్రూపు సంస్థ అధినేత డాక్టర్ రమేష్ గారిని గుర్తించి ఇవ్వటం అనేది మరి ఒక గొప్ప మరి అనుభవం వారందరికీ, వారి సంస్థకు సంబంధించిన ఉద్యోగస్తులకి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా గొప్పగా నన్ను ఈరోజు ఇక్కడికి పిలవటం, ప్రధానంగా మన రాష్ట్రానికి కానీ దేశానికి సంబంధించి రేపు రాబోయే కాలంలో రైతు సోదరులందరూ కూడా చాలా వరకు, ఎందుకంటే ఈరోజు పెస్టిసైడ్స్ ఉపయోగం చేయటం వలన హానికరమైన అనేక ఇబ్బందులు ఎదురవుతున్న తరుణంలో సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేసి మరి లాభాలతో పాటు మంచి ఆరోగ్యాన్ని పొందే విధంగా వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్లాలని వారి ఆలోచన తీరుని ఈరోజు అభినందిస్తూ, ఇంకా అనేక మంది ఇట్లాంటి యువ పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చి తెలంగాణ రాష్ట్రం సంబంధించిన పరిశ్రమలకు సంబంధించి వారు పెద్ద ఎత్తున భాగస్వాములు కావాలని మేము వారికి హృదయపూర్వకంగా అభినందనలు.
జిఎం గారు కానీ రఘురామ్ గారు కానీ really very thank you my dear team. So అదేవిధంగా Ashok, H R Ashok and H R department అమ్మాయి పేరు ఏంట్రా రచన కానీ సో చేసిర్రు. అదేవిధంగా ఇవాళ నా ఫంక్షన్ లెక్క మీరందరూ కూడా, సో నా వారియర్స్ ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీరందరూ కూడా మా ఫంక్షన్ అని చెప్పేసి ఇంతమంది క్రౌడ్ని రియల్లీ నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నేను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, సురేష్ సార్ పెళ్ళి చెప్పినా మళ్ళీ చెప్తున్నా, నాకు నాకు రక్త సంబంధికులు ఎవరు లేరు, నాకు చుట్టాలు ఎవరు లేరు. నా చుట్టమైనా, నా కష్టమైనా, నా బాధ అయినా ఏదైనా కానీ సంపంగి ఫ్యామిలీ మీరే. సో ఎప్పుడు ఇలా ఉందాము, ఇలా ఉందాము, ఇంకెన్నో మనందరం కలిసి ఉంటే చిన్నప్పుడు మనము మనం నాలుగు కర్రల ఒక యూనిటీ గురించి ఒక పాట నేర్చుకుంటాం, తెలుగులో ఉండేది. సో తండ్రి వచ్చేసి నాలుగు కర్రలు ఇచ్చేసి ఒకసారి ఇరవండ్రా అంటే ఎవరితో ఇరవడం సాధ్యం కాదు. అదే ఇండివిజువల్గా ఉన్నప్పుడు ఇండివిజువల్ ఉన్నప్పుడు అందరు ఇచ్చేవాళ్ళు. సో అట్లనే కలిసి ఉంటే కలలు సుఖం అని చెప్పేసి మనకు ఆ రోజు మనం చిన్నప్పుడు నేర్చుకున్నాము. సో ఈ రోజు కూడా ఈ రోజు కూడా మనకి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళని సంపంగి ఫ్యామిలీ అనేది భగవంతుడికి ఏర్పాటు చేసిన ఈ యొక్క ఫ్యామిలీ. సో మనందరం కలిసి ఉంటే మనందరం కలిసి ఉంటే ఖచ్చితంగా ఎటువంటి విజయమైనా సాధించవచ్చు. నెక్స్ట్ ఈ గిన్నిస్ బుక్ రికార్డులో మనకు ఆ పేరు రావడం అనేది ఒక విషయం అయితే, రేపు ఈ థర్టీ ఫస్ట్ జనవరి లోపు sir thirty first December twenty twenty five కల్లా మన మోడీ గారితో మన కంపెనీ గురించి నేను మాట్లాడిపించేట్టు చేస్తా. సో మీరందరూ కూడా మీరందరూ కూడా సో మోడీ గారు ఖచ్చితంగా మాట్లాడాలి మన గురించి. ఏ తెలంగాణమే సంపంగి హే అని మన్ కీ బాత్లో ఏదో ఒక సండే రోజు రాబో ఆరు నెలల్లో ఖచ్చితంగా మాట్లాడాలి, మార్చేటట్టు నేను చేస్తా. సో మీరు నాకు చేయాల్సింది ఏంటంటే మనం ఒక యూనిటీగా ఉండి one blood and one race లెక్క ఉండాలి. ఒకటే బ్లడ్ మనది. సో ఆ బ్లడ్ అంటే వన్ రేస్, ఒకటే ఏంటి మన రేసు. సో మనకి ఇంకా కులాలు ఉండవు, మతాలు ఉండవు, ప్రాంతాలు ఉండవు, భేదాలు ఉండవు, పొట్టి పొడుగు ఏది ఉండదు. మన కష్టం మనకు ఒకటే, one blood and one race లెక్క ఉండాలి. సో కాబట్టి మీరు నాకు ఒకటే ఒకటే ఎప్పుడు నేను చెప్తా ఉంటున్నా, ఈ మీటింగ్ సమక్షంలో కూడా చెప్తా, మీరు నన్ను ఇక్కడ కొంత కొంత నన్ను ఫ్రీ చేస్తే చాలు, ఫ్రీ చేస్తే చాలు, ఇంకా ఇలాంటి ఎన్నో వండర్ చేస్తారు.
ఈరోజు సంపంగి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఎవరైతే చైర్మన్ రమేష్ గారు కానీ సురేష్ గారు ఏదైతే Guinness book of record world రికార్డ్స్లో స్థానం వచ్చిందో, వాళ్ళ కృషి పట్టుదల ఏదైతే ఉందో, ఏదైతే ఆర్గానిక్ ఫార్మింగ్ కోసం కృషి చేస్తూ ఉన్నారో దానికి డెఫినెట్గా మరి వాళ్ళు Guinness book of world records వాళ్ళు గుర్తించి ఈరోజు వారికి స్థానం కల్పించడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ అన్నా హజారే గారి తర్వాత రెండవసారి మరి సంపంగి గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి రావటం అనేది గర్వకారణం. మనందరం కూడా గర్వించాల్సిన అవసరం. ఎందుకంటే ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది మొదలైంది, అది ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతోటి దీన్ని ఈ రాష్ట్రం మొత్తం కూడా, రాష్ట్రమే కాదు దేశం కాదు, దగ్గర దగ్గర పదిహేను దేశాల్లో మరి ఆర్గానిక్ ఫార్మింగ్ మొదలు పెడతా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో రేపొద్దున రాబోయే సంవత్సరాల్లో, రాబోయే భవిష్యత్తులో అందరికీ ఆర్గానిక్ ఫార్మింగ్ ద్వారానే పెస్టిసైడ్స్ వాడకుండా, మిగతా మందులు వాడకుండా ఏవైతే ధాన్యం పండించడం కానీ, లేకపోతే పల్సెస్ కానీ, కూరగాయలు కానీ, పండ్లు కానీ, ఇవన్నీ హెల్త్ పరంగా మనం ఇవన్నీ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తే మాత్రం డెఫినెట్గా ఒక సస్టైనబిలిటీ, ఒక డెవలప్మెంటు దీని మీద వచ్చే అవకాశాలు ఉంటాయి. దాన్ని అందరూ కూడా పాటించాల్సిందిగా మరి ఈరోజు ఇది సంపంగి గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి world book Guinness book of world రికార్డ్స్లో స్థానం ఏదైతే వచ్చిందో వారందరూ కూడా శుభాకాంక్షలు, హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు, నమస్కారాలు. వారే వారే కాదు, వాళ్ళ ఏదైతే సభ్యులందరూ కూడా ఏదైతే కృషి చేశారో డెఫినెట్గా వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను.
అందరికీ కూడా నమస్కారం. సో సంపంగి గ్రూప్కి ఈరోజు అంటే ఎన్నో అవార్డ్స్ వచ్చినప్పటికీ మాకు గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డులో మా సంపంగి బయో ఫార్మ్స్ అనేది రావ మా పేరు నమోదు అవటం అనేది చాలా అంటే చాలా ఆనందదాయకం. అంటే ఎక్కడైనా కానీ మనము కృషి ఉంటే ఖచ్చితంగా సంకల్పం ఉంటే ఏదైనా సాధించవచ్చు అనే దానికి మా సంపంగి గ్రూపు ఒక దీనికి డెఫినేషన్. సో మీ అందరం కూడా అంటే మా టీంలో ప్రతి ఒక్కరు అంటే నేను, నాతో పాటు నాకున్న కోర్ టీం కానీ నా ఎంప్లాయీస్ అందరు కూడా సంపంగి ఫ్యామిలీ అంతా ఇది విజయం. సో ఈరోజు మేము చేస్తున్నది, ఆ రోజు మేము ఏదైతే ఈ అగ్రికల్చర్ని అవర్ కల్చర్ అని మాట్లాడినామో ఆ రోజు మాట్లాడిన రోజు అందరు నన్ను ఎగతాళి చేసిర్రు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే దేనికి పనికిరాని వ్యక్తులు కూడా ఇక్కడ ఖర్జూర పండుతుందని నన్ను ఎగతాళి చేసిర్రు. సో అలాంటిది ఖచ్చితంగా ఒక పట్టుదలతో ఆర్గానిక్ ఫార్మింగ్లో ఈరోజు విజయం సాధించినందుకు, దాంతోపాటు సంపంగి బయో ఫార్మ్స్లో ఉన్న ఏదైతే కాన్సెప్ట్ ఉందో ఈ కాన్సెప్ట్ ప్రపంచంలోనే యూనిక్ కాన్సెప్ట్గా, ఇలాంటి కాన్సెప్ట్ ఇంకోటి లేదు, ఇది యూనిక్ కాన్సెప్ట్గా గుర్తించి గిన్నిస్ బుక్ రికార్డు వాళ్ళు ఈరోజు మా కంపెనీ పేరు అనేది ఇక్కడ నమోదు చేయడం అనేది చాలా అంటే చాలా ఆనందం. సో దీనికి సహకరించిన ప్రతి సంపంగి గ్రూప్లో ఉన్న ప్రతి టీం మెంబర్కి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. నా ఒక్కడి విజయం కాదు, ఇది సంపంగి ఫ్యామిలీ విజయం. సో అన్నిటికంటే ఇంకో గొప్ప విషయం ఏంటంటే, so Orange Book of World Record వాళ్ళు పద్దె రెండు వేల పద్దెనిమిదిలో ఇన్స్పైరింగ్ ఇండియన్ అవార్డు అని, అంటే బ అవార్డు అని మన అన్నా హజారే గారికి ఇచ్చారట. ఆ తర్వాత ఈ రెండు వేల ఇరవై ఐదులో సంపంగి గ్రూప్కి అంటే నాకు ఇవ్వడం అనేది రియల్గా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. సో ఈ విజయాన్ని కూడా ఇప్పుడు ఎన్నో ఎన్నో అవార్డ్స్ వచ్చినాయి. కాన్స్టిట్యూషన్ క్లబ్ ఆఫ్ ఇండియా వాళ్ళు మాకు ఒక అవార్డు ఇచ్చారు, తర్వాత నెక్స్ట్ శ్రీలంకన్ గవర్నమెంట్ ఇచ్చారు, తర్వాత నెక్స్ట్ ఎన్నో అవార్డ్స్ ఉన్నా కానీ ఈ అవార్డు అనేది నాకు చాలా అంటే చాలా గ్రేట్ విషయం. సో ఆనంద అన్నా హజారే గారి తర్వాత నాకు రావడం అనేది చాలా అంటే చాలా అది నిజంగా నా పూర్వజన్మ సుకృతం, నా టీం ఎఫెక్ట్ అని నేను అనుకుంటున్నా. Really thank you team. So ఇక్కడున్న మాకు మా సీఈఓ మా బ్రదర్ సురేష్ సంపంగి కానీ, అదేవిధంగా మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్ నరేందర్ అండ్ శ్రీనివాస్ గారు, తర్వాత board of directors Manoj, Santosh and అదేవిధంగా రవిచారి, మౌనిక, సో కిరణ్, సో ఇలా all all warriors, deputy warriors, team members ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ మా ఆఫీస్లో ఉన్న ఆఫీస్ బాయ్ దగ్గర నుంచి మొదలు పెడితే చైర్మన్ వరకు అందరి కృషి కృషి ఫలితమే సో మా సంపంగి గ్రూప్ యొక్క విజయం. సో ఇంకా ఎలా ఎప్పుడు ఇలాంటి బాండింగ్ మన మన కంపెనీకి ఎప్పుడు ఉండాలని, సో we are family. నాకంటూ నా సంపంగిలో మీరే నా కుటుంబం, మీరే నా ఫ్యామిలీ, ఇంకా నాకు ఎవరు రక్త సంబంధికులు ఎవరు లేరు, మీరే రక్త సంబంధికులు అట్లా ఉన్నాం కాబట్టి ఇంకా మీరందరూ కలిసి ఉంటే ఈ ప్రపంచంలోనే మన ఒక నెంబర్ వన్ స్థాయికి వెళ్ళాలని అనుకుంటున్నాం. సో ఖచ్చితంగా వెళ్తాం. నెక్స్ట్ మన విజన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి అనుకున్నాము, ఇరవై ఆరు కల్లా మన్ కీ బాత్లో మన ప్రధానమంత్రి మోడీ గారు సంపంగి గురించి మాట్లాడాలని ఒక లక్ష్యంతో మనం పనిచేస్తున్నాం. ఖచ్చితంగా మాట్లాడతారు. సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మోడీ గారు మన గురించి మాట్లాడాలి. మన్ కీ బాత్లో సా ఆంధ్ర తెలంగాణలో సంపంగి అనే కంపెనీ ఉందని గురించి మన కంపెనీ గురించి మాట్లాడాలి. సో దానిపై ప్రయత్నం చేద్దాము. సో అందరం కూడా నెక్స్ట్ తరాలకు ఆరోగ్యము, ఐశ్వర్యం, ఆనందం ఇవ్వాలని ఒక సంకల్పంతో మన కంపెనీ ఒక మిషన్తో పనిచేస్తుంది కాబట్టి ఈ మిషన్లో అందరం మీరందరూ కూడా పార్ట్ ఉండాలని, పార్ట్ అవ్వాలని సో మీరందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మా అందరు మా కస్టమర్స్ కూడా ఇంతకుముందు మమ్మల్ని నమ్మి మేము స్టార్టింగ్ చిన్నగా ఒక ఇద్దరుగా స్టార్ట్ అయ్యి ఒక రూపాయి లేని స్థితిలో నుంచి మనం స్టార్ట్ అయిన కంపెనీ స్టార్ట్ అయిన రోజు మమ్మల్ని నమ్మి మా కస్టమర్స్, మా ఇన్వెస్టర్స్ అందరూ కూడా మమ్మల్ని నమ్మి మమ్మల్ని ఇన్వెస్ట్ చేసినందుకు ఖచ్చితంగా మీరు ఏదైతే నమ్మిరో be a part of Sampangi, get health, wealth and happiness you and your next generation అని ఏ విధంగా అయితే మా కంపెనీ చెప్తుందో ఖచ్చితంగా మీరు నమ్మిన మీరు నమ్మి మా దగ్గర ఇన్వెస్ట్ చేసిన నమ్మకాన్ని ఖచ్చితంగా మేము కంపల్సరీ దాన్ని నిలబెట్టుకుంటాం. వన్స్ ఒక రోజు ఏదో ఒక రోజు అది కనుక అది కాకుంటే ఫుల్ఫిల్ కాకుంటే సంపంగి బ్రదర్స్కి అదే లాస్ట్ బ్రీత్ అని నేను చాలాసార్లు చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా. మీరు నమ్మిన మా నమ్మకం ఏదైతే మీ కష్టార్జితం మా దగ్గర తీసుకొచ్చి ఎప్పుడైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో ఆ ఇన్వెస్ట్మెంట్ మేము కనుక ఫుల్ఫిల్ ఆ డ్రీమ్ కనుక ఫుల్ఫిల్ చేయకుంటే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా సంపంగి బ్రదర్స్కి అది లాస్ట్ బ్రీత్. సో అంత కమిటెడ్గా మేము పనిచేస్తున్నాం కాబట్టి ఆ కమిటెడ్గా పనిచేస్తాం. మీరందరూ కూడా ఆ విధంగా మమ్మల్ని ఆశీర్వదించామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో మరి ముఖ్యంగా ఈరోజు విచ్చేసిన అంటే మీడియా మిత్రులందరికీ కూడా, ప్రతి మీడియా సంస్థకు కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు విచ్చేసిన పే పిలవంగానే విచ్చేసిన మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా వెంకటరెడ్డి అన్నకు, జ్యోతిరెడ్డి గారికి, సో అదేవిధంగా మన సీనన్నకు, నా మిత్రులందరికీ, నందు గారికి కానీ సతీష్ గారిని పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, సో నా టీం అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you, thank you one and all. నమస్కారం. ఇప్పుడు మా కాడ ఏంటంటే మా దగ్గర చాలామంది ఈరోజు రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. సో వాళ్ళ భావితరాల భవిష్యత్తు బాగుండాలి అంటే రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. నేనేమంటా అంటే ఈ real estate and traditional real estate investment బదులు అగ్రి ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. సో అగ్రి ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం వల్ల మీకున్న డబ్బుకి కొద్దిగా ఎక్కువ ల్యాండ్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఇరవై లక్షల రూపాయలు మీ ఇన్వెస్ట్మెంట్ అనుకోండి. ఈ ఇరవై లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ ఏదైతుందో హైదరాబాద్కి అరవై కిలోమీటర్ రేడియస్లో ఒక రెండు వందల గజాల ల్యాండ్ వస్తుంది. సో అదే అరవై కిలోమీటర్లు కాకుండా ఇంకొక అరవై కిలోమీటర్లు పెడితే వన్ ట్వంటీ కిలోమీటర్స్ వెళ్తే అక్కడ మీకు హాఫ్ ఎకర్ ల్యాండ్ వస్తుంది. సో హాఫ్ ఎకర్ ల్యాండ్ కొని మా దగ్గర కొని మీరు మాకు ఆ హాఫ్ ఎకర్ ల్యాండ్ మాకు లీజ్కి ఇవ్వండి. సో ఆ లీజ్కి ఇస్తే ఆ లీజ్కి ఇచ్చిన ల్యాండ్లో మేము అగ్రికల్చర్ చేస్తాం. సో అగ్రికల్చర్ చేసి ఆ అగ్రికల్చర్ చేసిన ల్యాండ్లో మేము టెక్నాలజీ బేస్డ్ అగ్రికల్చర్ చేస్తాం. సో టెక్నాలజీ బేస్డ్ అగ్రికల్చర్ చేసి దాని మీద వచ్చే రిటర్న్స్ మీకు ఫిఫ్టీ పర్సెంట్ మీకు షేర్ చేస్తాం. ఇక్కడ పెద్ద రాకెట్ సైన్స్ ఏం లేదు. సో రాకెట్ సైన్స్ ఏం లేదు, జస్ట్ మీరు రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ తెలంగాణలో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ మనకు భూమి రేట్ డబల్ అవ్వడం కామన్. సో మీరు చూస్తే ఆదిలాబాద్ జిల్లాలో వేసినా, ఖమ్మం జిల్లాలో వేసినా, ఎక్కడ మారుమూలపల్లి వేసినా కామన్. అదే మీరు కొద్దిగా మీ ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో కొద్దిగా అది ఇంటెలిజెన్స్తో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే అగ్రికల్చర్ మన ట్రెడిషనల్ రియల్ ఎస్టేట్లో మనకి గవర్నమెంట్ పాలసీస్ మీద లేదా మార్కెట్ మీద డిపెండ్ ఉంటుంది రేట్లు. ఇక్కడ అగ్రి ఎస్టేట్లో ఏంటంటే ఒక చెట్టుని పెడతాము, ఆ చెట్టు ఆటోమేటిక్గా పెరుగుతుంది, పెరిగిన చెట్టు హీల్ ఇస్తుంది, హీల్ వచ్చిన దాని మీద పంట పండించింది ఖచ్చితంగా అమ్ముతాం మనం. ఇది మేము పండించేది ఫుడ్ పండిస్తున్నాం, ఫుడ్ ఖచ్చితంగా అందరికి కావాలి. ఈ మన డేట్స్ కానీ లేదంటే పల్సెస్ కానీ వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇవన్నీ కూడా పళ్ళు. ఈ పళ్ళు పండించింది ఖచ్చితంగా అందరు తింటారు కాబట్టి అది ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తున్నాం కాబట్టి ఈ పండించిన పంట ఏదైతే ఉందో ఈ పండించిన పంటని మీకు కంపల్సరీ దాని మీద వస్తుంది. ఇది రాకెట్ సైన్స్ ఏం లేదు, జస్ట్ మీరు ల్యాండ్ కొనుక్కోండి, ఆ ల్యాండ్ మాకు లీజ్కి ఇవ్వండి.
ఎన్ని రకాల పంటలు వేస్తారు సార్? మొత్తం ఎన్ని రకాల పంటలు పండుతాయి?
మేము వచ్చేసి టూ టైప్ ఆఫ్ పంటలు వేస్తామండి. ఒకటి వచ్చి కమర్షియల్ క్రాప్స్ అంటాము, ఆ కమర్షియల్ క్రాప్ ఎంచుకున్న క్రాప్ వచ్చేసి మేము డేట్స్ ఎంచుకున్నాము. సో అదేవిధంగా డొమెస్టిక్ క్రాప్స్ వచ్చేసి మనం పండ్లు, పప్పులు, అదేవిధంగా కూరగాయలు ఇవి మేము పండిస్తున్నాం అది. సో ఆ పండించేసి రెండు రకాల పంటలు మేము ఆ రెండు కూడా మాకు హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తాము. ఆ పంటని మా కస్టమర్స్కి డిస్కౌంట్ రేట్లో ఇస్తాం. అదేవిధంగా మార్కెట్లో సంపంగి న్యాచురల్స్ అనే బ్రాండ్ మీద మీకు మంచి పంట దొరుకుతుంది. నేను చెప్ప ఖచ్చితంగా చెప్తా, మీరు ఒకసారి ఇది ఆర్గానికా కాదని చేసి ల్యాబ్కి తీసుకెళ్ళి టెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. మీ నాలుకకి ఒకసారి తిని చూస్తే అర్థమవుతుంది. మీ చిన్నప్పుడు తిన్న మీ చిన్నప్పుడు తిన్న టేస్ట్ ఏదైతే ఉందో, మీ అమ్మమ్మ, మీ నానమ్మ, మీ తాతలు పెట్టిన పప్పుల టేస్ట్ ఏదైతే, మీరు ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాల పప్పులు ఏదైతున్నాయో ఆ టేస్ట్ ఇక్కడ వస్తుంది. సో బై గాడ్ గ్రేస్ ఈరోజు మాకు ప్రపంచవ్యాప్తంగా పదహారు వందల యాభై ఎకరాలలో ఈరోజు నేచురల్గా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాము. చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాం అండి.
తెలంగాణలో ఎక్కువ డేట్స్ పండే
తాడిపత్రి ప్రాంతంలో పండిస్తున్నాము. సో అదేవిధంగా మనము కడప డిస్టిక్లో పండిస్తున్నాము. సో అదేవిధంగా మనకు తమిళనాడులో ధర్మపూర్ డిస్టిక్లో పండిస్తున్నామండి. సో ఇవన్నీ కూడా మనకు ఇక్కడ మనకు డేట్స్ వస్తాయండి.
సార్, ఇప్పుడు గిన్నీస్ బుక్ రికార్డు వచ్చారు, మీకు బయో ఫార్మింగ్కి ఇచ్చారా, ఏదైనా పంటకి ఇచ్చారా? స్పెషల్?
బయో ఫార్మింగ్ ఇచ్చారండి. బయో ఫార్మింగ్లో మేము వాడుతున్న టెక్నాలజీస్, సో అదేవిధంగా మేము వాడుతున్న ఏదైతే మేము సమాజం చేస్తున్నామో దాన్ని బట్టి మాకు గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డ్స్ ఇచ్చారండి.